హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్కి ఎంతమంది సీఎంస్ అయ్యారు, ఆంధ్రప్రదేశ్లో అమలు చేసిన స్కీమ్స్ ఏంటి, ఇలాంటి మరిన్ని వీడియో ఇలాంటి మరిన్ని తెలుసుకోబోతున్నాం ఆంధ్రప్రదేశ్ గురించి. ఈ వీడియో ఎవరైనా మీరు కొత్తగా వచ్చింటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, భారతదేశంలో ఒక రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ చరిత్ర వేదకాలం నాటిది. రాష్ట్రంలో శాతవాహనులు, కాకతీయులు మరియు విజయనగర సామ్రాజ్యంతో సహా అనేక రాజవంశీకులు పాలించారు. శాతవాహనులు దాదాపు నాలుగు వందల సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించారు. కాకతీయులు రాజవంశీకులు వన్ పన్నెండు వందల ఆరు ఈసీ నుంచి పదమూడు వందల ఇరవై మూడు వరకు ఈ ప్రాంతాలన్నీ ఏకం చేశారు. విజయనగర సామ్రాజ్యం పదమూడు వందల ముప్పై ఆరు సిఈ నుంచి పదహారు వందల నలభై ఆరు సిఈ వరకు పరిపాలించారు. కులీ కుతుబ్ షా రాజవంశీకులు పదహారవ శతాబ్దం నుంచి పరిపాలించారు. ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాస్ ప్రెసిడెంట్ నుంచి తెలుగు మాట్లాడే ప్రాంతాల నుంచి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ స్టేట్ తెలంగాణ మాట్లాడే ప్రాంతాలు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడి ఏర్పాటు పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి. ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి. ఈయన పంతొమ్మిది వందల యాభై ఆరులో అధికారం చేపట్టారు. అతను భారత రాజ్య రాజకీయాలలో ప్రముఖ వ్యక్తి మరియు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీతో కలిసి ఉన్నాడు. రెడ్డి అనే పదం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన కీలక పాత్ర పోషించింది. మరియు పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్ట ముఖ్య ముఖ్యమంత్రిగా పనిచేశాడు నీలం సంజీవరెడ్డి. పంతొమ్మిది వందల యాభై ఆరులో నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు. రెండవ ముఖ్యమంత్రి దామోదర్ సంజీవయ్య. ఆయన పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు పనిచేశాడు. మళ్ళీ నీలం సంజీవరెడ్డి పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు కూడా పనిచేశాడు. నాలుగవ ముఖ్యమంత్రి కాసు భగానందరెడ్డి పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు కూడా ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు. పివి నరసింహారావు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు. ఆరవ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఏడవ వ్యక్తి మర్రి చెన్నారెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు కూడా పనిచేశాడు. మరియు అంజినయ్య, ఈయన ఎనిమిదవ ముఖ్యమంత్రి, పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు పనిచేశాడు. మరియు తొమ్మిదవ ముఖ్యమంత్రి వచ్చేసి భవన్ వెంకట్రామరెడ్డి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు పనిచేశాడు. పదవ ముఖ్యమంత్రి వచ్చేసి ఎన్టీ రామారావు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. పదకొండవ ముఖ్యమంత్రి వచ్చేసి మళ్ళీ మర్రి చెన్నారెడ్డి, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు ఈయనే ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు. పన్నెండవ ముఖ్యమంత్రి వచ్చేసి ఎన్టీ రామారావు, మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు. పదమూడవ ముఖ్యమంత్రి వచ్చేసి ఎన్ జనార్దన్ రెడ్డి, పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు కూడా పనిచేశాడు. పదహైదవ ముఖ్యమంత్రి వచ్చేసి ఎన్ చంద్రబాబు నాయుడు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశాడు. పదహారవ ముఖ్యమంత్రి వచ్చేసి వైఎస్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఈయన కూడా ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. పదిహేడవ ముఖ్యమంత్రి వచ్చేసి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా పనిచేశాడు. ఈయన పనిచేస్తున్న టైంలో రెండు వే రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తెలంగాణ డివైడ్ అయిపోయింది. పద్దెనిమిదవ ముఖ్యమంత్రి వచ్చేసి ఎన్ చంద్రబాబు నాయుడు. ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మళ్ళీ పనిచేశాడు. ముఖ్యమంత్రి వచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పనిచేశాడు. ఇరవై ఒక్క ముఖ్యమంత్రి వచ్చేసి అగైన్ నారా చంద్రబాబు నాయుడు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పనిచేస్తాడు అనుకోండి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పదహైదు వరకు ఆంధ్రప్రదేశ్లో అమలు చేసిన కొన్ని ముఖ్యమైన పథకాలు ఇక్కడ ఉన్నాయి, చదువుతాను చూడండి, వినండి. సామాజిక సంక్షేమం దీపం పథకం. ఇది ఈ పథకం రెండు వేల మూడులో మహిళలకు స్వయంగా సహాయం బృందమే ఆర్థికంగా సహాయం చేస్తుంది. రెండోది వచ్చేసి పావులా వడ్డీ పథకం. ఇది రెండు వేల ఒకటిలో మహిళలకు స్వయంగా సహాయం సంక్షేమం వడ్డీ లేని రుణాలు ఇస్తుంది. ఇది ప్రారంభించినది నారా చంద్రబాబు నాయుడు. జలయజ్ఞం ప్రాజెక్ట్, ఇది రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది. రాష్ట్రంలో నీటి పారుదల సహకారాలు మెరుగుపర పరచడంపై దృష్టి సాధిస్తుంది. రైతు బజార్, ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్టార్ట్ అయింది. రైతు బజార్ తమ ఉత్పత్తిని నేరుగా విక్రయదారులకే మార్కెట్లో ఏర్పాటు చేసింది. ఇది ప్రారంభించినది నారా చంద్రబాబు నాయుడు గారు. Next Y S Rajasekhar Reddy schemes గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు. ఆరోగ్యశ్రీ పథకం, ఇది రెండు వేల ఏడులో కుటుంబ ఉచిత వైద్య చికిత్సను అందిస్తుంది. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారు. రెండోది వచ్చేసి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం, కుటుంబ ఆరోగ్య బీమాను అందిస్తుంది. రెండు వేల ఐదులో అత్యవసర వైద్య సేవలు అందించడానికి వన్ నాట్ ఎయిట్ అనే ఒక వ్యాన్ కనుగొన్నారు. అది కూడా ప్రారంభించినది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇది రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేశారు. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ప్రారంభించారు. పేద విద్యార్థులకు ఫీజును చెల్లించడం. ఇది ఎలాంటి విద్యార్థులకు ఉపయోగపడుతుంది అంటే ఎంబీఏ, ఎంసీఏ, ఇంజనీరింగ్, మెడికల్ లాంటి వాళ్ళకు బాగా ఉపయోగపడింది. Two thousand nineteen Y S Jaganmohan Reddy schemes. Jagananna Vidya Kanuka పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఇది గవర్నమెంట్ స్కూల్స్కి మాత్రమే వర్తిస్తుంది. Good infrastructure and quality education. Jagananna Vasathi Deevena, hostels charge and mess charge ఇలాంటివి పెంచారు. నెక్స్ట్ థర్డ్ వన్ నాడు నేడు ప్రోగ్రామ్. ఇది is a good infrastructure and quality of education. ఇది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ వీడియో ఇంతే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.